చారు ప్లాన్ని ఆద్య రామలక్ష్మి ఇద్దరు తిప్పికొట్టి ఆద్య మెడలో శ్రీను తాళి కట్టేలా చేసి ఉంటారు. తర్వాత రఘురాం ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఎందుకు నువ్వు నా కూతుర్ని చంపాలని చూస్తున్నావు అని అక్కడ ఉన్న మందు బాటిల్ని పగలగొట్టి పీకపై పెట్టేసి చెప్తావా లేదా ఎందుకు చేస్తున్నావు అని నిలదీస్తూ ఉంటే ఇదంతా చేస్తున్నది నేను కాదు, నా వెనకుండి చాలా పెద్ద మనిషి ఇదంతా చేయిస్తున్నాడు, అతను నీలాంటి వాళ్ళని నాలాంటి వాళ్ళని వేళ్ల మీద కొనేయగలడు, అతను ఎవరన్నది నేను ఇప్పుడు చెప్పే పరిస్థితిలో లేను, నువ్వు త్వరగా గుడి దగ్గరికి వెళ్ళి నీ కూతుర్ని కాపాడుకో, అతని మనిషి ఆల్రెడీ నీ కూతుర్ని చంపటానికి గుడి దగ్గరికి మనిషిని పంపించాడు, ఇప్పుడు నువ్వు నన్ను చంపావనుకో నా ప్రాణాలు పోతాయి, కానీ నువ్వు ఇక్కడే ఉంటే అక్కడ నీ కూతురి ప్రాణాలు కూడా పోతాయి, నా ప్రాణాలు కావాలా నీ కూతురి ప్రాణాలు కాపాడుకోవాలా అని ఎమ్మెల్యే చెప్పటంతో వెంటనే రఘురాం గుడి దగ్గర ఉన్న రామలక్ష్మికి ఫోన్ చేస్తాడు. అయితే సిగ్నల్స్ లేక సరిగ్గా వినపడకపోవటంతో రఘురాం శివరాం ఇద్దరు రామ వాళ్ళని కాపాడడానికి గుడి దగ్గరికి వస్తూ ఉంటే అప్పుడే ఆ అజ్ఞాత వ్యక్తి మనిషి కాస్త రామలక్ష్మి వాళ్ళపై బాంబులు విసిరివేస్తాడు. దాంతో తలొక దిక్కున అందరూ పరుగులు పెడుతూ ఉంటారు. ఆద్య శ్రీను ఇద్దరు పరుగులు పెడుతూ ఉంటే మధ్యలో ఒకతను వచ్చి డాష్ ఇవ్వటంతో శ్రీను చూసుకోకుండా చారు చేయి పట్టుకొని పరుగులు పెట్టి వెళ్ళిపోయి ఉంటాడు. దాంతో శ్రీను మిస్ అయిపోవడంతో శ్రీను ఎక్కడా శ్రీను ఎక్కడా అని ఆద్య ఇంటికి వచ్చిన తర్వాత కూడా కంగారు పడుతూ ఉంటుంది. శ్రీను దగ్గర ఫోన్ కూడా లేదు, ఏమైపోయావు శ్రీను అంటూ ఆద్య బాధపడుతూ ఏడుస్తూ ఉంటే ఇక రామలక్ష్మి శౌర్య చేయి పట్టుకొని పారిపోయి ఆ రౌడీ నుంచి తప్పించుకుంటారు. శ్రీను చూసుకోకుండా చారు చేయి పట్టుకొని అలా అడవుల్లోకి పరుగులు పెట్టి ఉంటాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి ఆద్య కాదా నేను చేయి పట్టుకుంది, నీ చెయ్య నేను పట్టుకుంది అని చేయి కొడుతూ ఉంటాడు. బావా మనం ఎలాగూ ఇంత దూరం వచ్చాం, మనం దారి తప్పిపోయినట్లున్నాం బావా, నాకు చాలా ఆకలేస్తోంది బావా అని చారు అంటుంది. ఇద్దరు చలిమంట వేసుకొని కూర్చొని ఉంటారు. చారు ఆకలేస్తుందని అడగటంతో ఏవో ఒక అడవి పండ్లు తీసుకొచ్చి చారు శ్రీను ఇద్దరు కలిసి తింటారు. అవి తినగానే ఇద్దరికి మత్తు వస్తుంది. ఉన్న పలంగా ఇద్దరు స్పృహ కోల్పోతూ ఉంటారు. అప్పుడే ఆకాశంలో ఉరుములు మెరుపులు చూపిస్తూ ఉంటారు. ఆ శబ్దానికి చారు కాస్త శ్రీనుపై పడిపోతుంది. ఇద్దరు స్పృహలో లేక మత్తులో ఉండటం వల్ల చారు శ్రీను ఇద్దరు ఒక్కటవుతున్నట్లుగా మనకి చూపిస్తూ ఉంటారు. ఇంటి దగ్గరేమో ఆద్య శ్రీను కోసం బాధపడుతూ ఎదురు చూస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు శ్రీను చారు నిజంగానే ఒకటైపోయి చారుకి కడుపు వస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.